TALRadio Telugu ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం కలుసుకోబోయే వ్యక్తి sheela avilenu గారు. ఈయన ఒక సాధారణ ఉపాధ్యాయుడు. పుస్తక పఠనంపై ఉన్న ఇంట్రెస్ట్తో పుస్తకాలు కలెక్ట్ చేయడం మొదలుపెట్టారన్నమాట. ఒకటి ఒకటి పుస్తకాలు కలెక్ట్ చేస్తూ కలెక్ట్ చేస్తూ ఇప్పుడు లక్షన్నరకు పైగా పుస్తకాలతో ఈ గ్రంథాలయం ఏర్పడింది. ఈ గ్రంథాలయం ఎంతోమంది పిహెచ్డి స్టూడెంట్స్కి, సాంస్కృతిక పరిశోధకులకు, కవులకు, రచయితలకు అందరికీ ఒక డెస్టినేషన్ లాగా మారిపోయింది. ఎందుకంటే ఇక్కడ వంద సంవత్సరాల క్రితం బుక్కుల దగ్గర నుంచి ఇప్పటి వరకు అన్ని రకాల books కూడా ఈయన సేకరించారు. అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా ఎంట్రీ ఇస్తున్నారు. సో ఉపాధ్యాయ వృత్తి చేస్తూనే ఈ లైబ్రరీని నడుపుతున్న ఈ sheela avilenu గురించి ఈరోజు తాల్ వ్లాగ్స్లో తెలుసుకుందాం.
నా పేరు sheela avilenu అండి. మాది యాదాద్రి జిల్లా అడ్డగూడూరు మండలం చిరగూడూరు గ్రామం. నేను ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఉద్యోగరీత్యా suryapetలో రెండు వేల ఎనిమిది నుండి ఇక్కడ స్థిరపడ్డాను సార్. నేను ప్రస్తుతం తుంగతుర్తి మండలం వెలుగుపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్లో తెలుగు స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను సార్.
ఇప్పుడు మీ లైబ్రరీ గురించి చెప్పండి.
ఇది నేను పరిశోధకుల కోసం అని స్థాపించినటువంటి సార్.
ఓకే
దాంతోపాటు నిరుద్యోగులు కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నేను రెండు వేల తొమ్మిది నుండి ఇక్కడ suryapetలో అందుబాటులోకి తీసుకొచ్చాను సార్. కాకపోతే నేను పుస్తకాలు సేకరించడం మాత్రం పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుండి నేను పుస్తకాలు సేకరిస్తున్నాను. ఉద్యోగం వచ్చిన తర్వాత నాకు ఆర్థిక వెసులుబాటు వచ్చిన తర్వాత అనేకమైనటువంటి పుస్తకాలు తీసుకుని ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే ఓకే సార్, మీకు ఇలా ఇంటర్మీడియట్లో నైంటీ త్రీలో స్టార్ట్ చేశాను అన్నారు. సో books మీద ఇంట్రెస్ట్ ఎలా కలిగింది? ఇలా సేకరించడం అనే హాబీ ఎలా మొదలైంది మీకు?
వాస్తవానికి నాకు చిన్నప్పటి నుండి కూడా సంగీతము, సాహిత్యం అంటే చాలా ఇష్టం.
ఓకే
అయితే చిన్నప్పటి నుండి పాటలు, పద్యాలు బాగా ఇష్టపడేవాడిని. ఆ క్రమంలో నేను చిన్నప్పుడు చదువుకునేటటువంటి సందర్భంలోనే చందమామ, బాలమిత్ర, తర్వాత సండే మ్యాగజైన్స్ లాంటివి దొరికితే ఏది అందులో ఏది కూడా వదిలిపెట్టకుండా చదివేవాడిని.
okay sir.
ఆ విధంగా చదవడం అనేది నాకు అభిరుచిగా మారింది. ఆ తర్వాత ఎవరి దగ్గర ఏ పుస్తకం కనబడ్డా కూడా నిర్మోహమాటంగా అడిగి తీసుకుని చదువుకునేవాడిని.
ఓకే
ఆ తర్వాత వచ్చేసి పదో తరగతి వరకు నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. ఆ తర్వాత ఇంటర్మీడియట్ వచ్చేసి తిరుమగిరి మండల కేంద్రానికి వచ్చిన తర్వాత నాకు లైబ్రరీ అంటే పరిచయం అయింది.
okay sir.
పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఆ సందర్భంలో నాకు మిత్రులు గ్రంథాలయాన్ని, గవర్నమెంట్ ప్రభుత్వ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడం, పరిచయం చేయడం జరిగింది. అయితే దాన్ని చూసిన తర్వాత అప్పుడు నావెల్స్ బాగా చదివేవాడిని.
అవును సార్.
వాటి ద్వారా బాగా నావెల్స్, కథా సంపుటాలు బాగా చదవడము, చేసిన తర్వాత ఇంకా చదవాలనేటటువంటి, అంటే ఇక పుస్తకం అంటే పిచ్చిగా మారిపోయింది అప్పటి నుండి.
ఆ!
అయితే నాకు అనిపించింది అంటే ఆ గ్రంథాలయం చూసిన తర్వాత ఎటు చూసిన పుస్తకాలే కనిపించింది. నాకు నాకు అప్పుడు అనిపించింది ఒకటి ఏంటంటే, నేను కూడా ఇలా పుస్తకాలు సేకరించుకొని చుట్టూ పుస్తకాల నుండి మధ్యలో కుర్చేసుకొని హాయిగా చదువుకోవాలనేటువంటి కోరిక ఆ రోజు కలిగింది సార్.
హ్మ్. ఓకే.
ఆ రోజు కలిగిన తర్వాత అప్పటి నుండి క్రమంగా ఒక్కొక్క పుస్తకాన్ని సేకరించుకుంటూ, సరే నేను వాస్తవానికి నా బ్యాక్గ్రౌండ్ కొంత పేదరికం నుండి వచ్చినప్పటికీ పుస్తకాల విషయంలో ఆకలైతే అన్నం అడగడానికి మొహమాట పడేవాడిని, కానీ పుస్తకం విషయంలో మాత్రం మొహమాట పడేవాడిని కాదు.
హ్మ్.
ఎవరికైనా అవసరం లేదనుకుంటే మాత్రం తీసుకొచ్చి భద్రంగా దాచుకునేవాడిని. అలా పుస్తకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోగు చేసుకుంటూ ఈ విధంగా ఈ లైబ్రరీ ఏర్పాటు చేయడానికి ఒక కారణంగా మారిపోయింది సార్.
Okay sir. ఇప్పుడు అంటే అప్పటినుంచి సేకరించిన పుస్తకాలు ఇప్పుడు మీరంటే ఒక ఇల్లు కట్టుకొని ఇప్పుడు మీ ఫస్ట్ ఫ్లోర్‌లోనే పెట్టారు. సో, అప్పటినుంచి ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇన్నన్ని పుస్తకాలు అని?
వాస్తవానికి నేను టూ థౌజండ్ నుండి ప్రైవేట్ ఫీల్డ్లో పనిచేశాను సార్.
హుహు.
రెండు వేల తొమ్మిదిలో నాకు రెండు వేల ఎనిమిది డిఎస్సి రెండు వేల తొమ్మిదిలో నాకు జాబ్ వచ్చింది. అప్పటి వరకు కూడా నా పుస్తకాలు నా నేను ఎక్కడ ప్రైవేటు దగ్గర పనిచేస్తే అక్కడే నా వెంట తిరుగుతూ ఉండేవి.
ఓకే.
చాలామంది బంధువులు, మిత్రులు పుస్తకాలు తీసుకొని చదువుకున్నారు, కానీ అలా కాకుండా పూర్తిగా ఓపెన్గా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన వచ్చింది. అంతలో నాకు రెండు వేల తొమ్మిదిలో జాబ్ రావడం వల్ల నాకు ఇక ఒక ధైర్యం అనేది వచ్చి ప్రత్యేకంగా ఒక రకం చెప్పాలంటే ఈ లైబ్రరీ కోసమే ఇల్లు కొనడం జరిగింది.
వావ్!
ఇల్లు కొనుక్కొని దీనిపైన ప్రత్యేకంగా కట్టుకొని, అంతకుముందు రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల తొమ్మిది నుండి కొన్నాళ్ళ పాటు నేను ప్రైవేట్గానే లైబ్రరీ నడిపించడం జరిగింది.
హుహు.
కానీ అది నాకు సంతృప్తి అనిపించలేదు. ఈ విధంగా సొంతంగా కట్టుకొని ఓపెన్గా పెట్టిన తర్వాతనే నాకు ఇలా ఆనందంగా ఉంది. దీని ద్వారా ఎంతోమంది పిహెచ్డి వాళ్ళు ఉపయోగించుకున్నారు, ఎంతోమంది నిరుద్యోగులు ఉపయోగించుకున్నారు. ఇలా వాళ్ళు ఈ నా గ్రంథాలయాన్ని పుల్లలమర్రి పినవీరభద్ర కళాపీఠం గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవడం, వాళ్ళు ఇలా ఒక స్థాయికి రావడం నాకు చాలా సంతోషాన్ని ఉంది. అంతే, అంతకంటే నేను కోరుకున్నది ఏం లేదు.
యాహ్! మీ దగ్గర చాలా రేర్ పుస్తకాలు, అరుదైన పుస్తకాలు మీ దగ్గర ఉన్నాయని తెలిసింది. సో, ఆహ్, వాటిల్లో కొన్ని ఎగ్జాంపుల్స్ అండ్ అవి సాధించడానికి మీరు అవి పొందుపరచడానికి ఎలాంటి పని చేశారు? ఎలా తీసుకొచ్చారు?
వాస్తవానికి సార్ నేను పుస్తకాలు అంటే మొదట కొనేవాడిని.
హుహు.
అది చాలా వరకు ప్రింటింగ్ అంటే ఎంఎస్కో లాంటి సంస్థల నుండి చాలా సంస్థలు కొనేవాడిని.
హ్మ్.
అయితే ఆ తర్వాత నా అభిరుచి గమనించినటువంటి చాలామంది తమ జీవితకాలంలో సంపాదించుకున్నటువంటి పుస్తకాలని చాలా వరకు మా కళాపీఠానికి దానం చేయడం జరిగింది చాలామంది.
ఓకే.
అదేవిధంగా నేను ప్రత్యేకంగా సరే ఇది గర్వంగానే చెప్పుకుంటాను నేను. ఏంటంటే స్క్రాప్ అంటే పాత ఇనుము, పాత పేపర్లు, పాత ప్లాస్టిక్ కొనేటటువంటి పెద్ద పెద్ద షాపులు.
హ్మ్. ఓల్డ్ books. అవును.
అంటే మనం మామూలుగా ఏం చేస్తారంటే మన ఇంటి ముందుకు వచ్చి ఆటోలలో కొనుక్కొని పోయి మళ్ళీ వాళ్ళు పెద్ద షాపులో అమ్ముతుంటారు.
అవును. అవును సార్.
అలా ఒకసారి నాకు రోడ్డు మీద పెద్ద షాపులో రోడ్డు మీద గుట్టలు గుట్టలుగా పేపర్లు, పుస్తకాలు కనిపించాయి.
ఓకే.
కనిపించిన తర్వాత ఏందబ్బా ఇది అని చెప్పి చూస్తే అందులో ముఖ్యంగా యండమూరి గారి పేరు పెద్దగా కనబడుతుంది ఏ పుస్తకం మీద. నేను వారి పుస్తకం కనబడతా ఉంది, ఈ రోడ్డు మీద ఇట్లా కనబడుతుంది అని చెప్పి పోయి చూస్తే చాలా ఆ రోజైతే చాలా విలువైన అరుదైన పుస్తకాలు దొరికినాయి.
అవును. ఓహ్!
వాటన్నిటిని కూడా ఒక బస్తాలోకి తీసుకొని అక్కడ స్క్రాప్ యజమాని అడిగి కొనుక్కొని రావడం జరిగింది.
హుహు.
అంటే నాకు అప్పుడు అనిపించింది, అంటే ఇన్న ఈ స్క్రాప్ షాపులలో ఎవరో ఒకరు చదివి విలువైన పుస్తకాలు వాటి విలువ తెలియకనో లేకపోతే వాటి వారసులు వాటి విలువ పరిరక్షించలేకనో ఈ విధంగా చేస్తున్నారు అనేటటువంటిది ఎప్పుడైతే అనిపించిందో అప్పటి నుండి ఎక్కడ స్క్రాప్ షాపు కనబడ్డా మొదట సరే వాళ్ళు ఏందబ్బా ఏంది బాబు ఏంటి అని చెప్పి అన్నప్పటికీ నా అభిరుచిని, నా కోరికని, నా కష్టాన్ని వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళు ఇప్పటికీ నాకు చాలా సహకారం అందిస్తారు.
అవును. వాటి విలువ గుర్తించక. హ్మ్. హ్మ్. వావ్!
వాళ్ళ వల్లనే వాస్తవం చెప్పాలంటే అరుదైనటువంటి అపురూపమైనటువంటి పుస్తకాలు నాకు లభించాయి.
ఓకే.
దాదాపు వందేళ్ల క్రితం వచ్చైనటువంటి పుస్తకాలు, చాలా rare books కూడా నేను చాలా వరకు సేకరించడం జరిగింది.
వావ్! ఓకే.
వాటిని కాకపోతే ఇంకా సేకరించడం సమస్య కాదు, కాకపోతే నాకు ఇప్పుడు స్థలాభావం అనేటటువంటిది నాకు ఇబ్బందిగా ఉన్నది.
అవును. Yes sir.
ఇంకో లక్ష పుస్తకాలు, దాదాపు లక్షన్నర పుస్తకాల వరకు సేకరించాను. ఇంకో లక్ష పుస్తకాలు సేకరించడం సమస్య కాదు, ఒక సంవత్సరంలోనే సేకరించగలను.
హుహు. Wow!
నాకు ఇవ్వడానికి కూడా చాలామంది దాతలు సిద్ధంగా ఉన్నారు, కానీ పుస్తకాలు పెట్టుకోవడానికి స్థలం లేదు.
హుహు.
ఆ స్థలం కోసమే దాతల్ని ఒక ప్రయత్నం చేస్తున్నాను.
Yes sir.
ఏది లేకపోతే ఇల్లు అమ్మి ఇంకో దగ్గర ఎక్కడైనా పెద్ద కట్టేద్దామనే ఆలోచన ఉంది.
Wow! Great sir.
అట్లా
Yeah! So, మీ ఈ లైబ్రరీకి పిల్లలమర్రి పినవీరభద్ర కళాపీఠం అని పేరు పెట్టడం వెనుక కథ ఏంటి?
పిల్లలమర్రి పినవీరభద్రుడు పదిహేనవ శతాబ్దానికి చెందినటువంటి కవి.
అవును సార్.
ఆయన suryapet కు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పిల్లలమర్రి చారిత్రక ప్రదేశం, కాకతీయుల నాటి కట్టడాలు కలిగినటువంటి చారిత్రక ప్రదేశంలో పుట్టినటువంటి వ్యక్తి ఆయన.
అవును సార్.
గొప్ప కవి. శృంగార శాకుంతలం, జైమిని భారతం లాంటి అద్భుతమైనటువంటి కావ్యాలు రాశారు వారు.
అవును.
అవి ఈనాటికి స్కూల్ స్థాయిలోను కళాశాల స్థాయిలోను వారిది ఏదో ఒక పాఠం వస్తూనే ఉన్నది.
ఫుల్. అవును సార్.
అంత గొప్ప కవిని ఎప్పుడో చిన్న చిన్నప్పటికీ ఇక్కడే పెరిగారు. ఆ తర్వాత వారి పెద్ద అయిన తర్వాత వేరే నెల్లూరు ఆ ప్రాంతానికి పోయినట్టుగా తెలిసింది.
హ్మ్.
కానీ ఇక్కడ మన ప్రాంతం వాడు, అందులో suryapet మున్సిపాలిటీలోనే ఇప్పుడు ఆ గ్రామం కూడా కలిసిపోయింది.
ఓకే.
కాబట్టి వారిని పేరుని ఎందుకో పెట్టాలి, పెడితేనే నాకు వారిని కూడా పేరుని వారి ద్వారా నా పేరుని కూడా చిరస్థాయిగా నిలిపి నిలిచిపోతుందనే ఆలోచనతోటి పెట్టడం జరిగింది.
అదే.
వాస్తవానికి పాల్కురికి సోమనాథుడు మనకు తెలంగాణ ఆదికవి.
అవును సార్.
ఆ తర్వాత అంత ప్రఖ్యాతి చెందినటువంటి వారు బమ్మెర పోతన. మరి వారి పేరు మీద ఆల్రెడీ అక్కడ స్థానికులు కళాపీఠాన్ని నిర్వహించారు.
ఆ!
ఇక్కడ నేను కళాపీఠాన్ని నిర్వహించాలనేటటువంటి వారి పేరు మీద నిర్వహించాలనే కోరికతోటే నేను నిర్వహించడం జరిగింది. నాకు ఇంకొక కోరిక కూడా ఉంది. ఎలాగైనా suryapet పట్టణంలో పిల్లల మరి పినవీరభద్రాన్ని యొక్క విగ్రహాన్ని స్థాపించాలనేటువంటి కోరిక కూడా నాకున్నది.
యెస్.
దాన్ని మొన్న నాకు వచ్చినటువంటి అవకాశాన్ని గవర్నర్ గారి ద్వారా నాకు అవకాశం వస్తే వారిని కలిసి విన్నవించడం కూడా జరిగింది.
Great sir. ఇన్ని books ఉన్నాయి కదా! సో చదవడానికి పెద్ద పెద్ద వాళ్ళు ఆహ్, కవులు, పీహెచ్‌డీ స్టూడెంట్స్ వాళ్ళందరూ వస్తా ఉంటారు. సో మీకు వచ్చిన తృప్తి ఎలాంటిది? సో వారు మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అయ్యి ఎలా వస్తున్నారు?
చాలామంది ఉభయ రాష్ట్రాల్లో నేను కవిత్వం రాస్తాను, నేను పద్యాలు రాస్తాను, వచన కవిత్వం రాస్తాను, వ్యాసాలు రాస్తాను.
హ్మ్. ఓహో!
నా ఈ వాస్తవానికి ఆర్థికంగా ఇబ్బంది కానీ లేకపోతే ఈ పాటికి నేను ఒక ఆరేడు పుస్తకాలు కూడా అచ్చులోకి వచ్చేది ఉంది.
Okay sir. హ్మ్.
suryapet జిల్లా కవుల చరిత్ర రాశాను, సాయి శతకం రాశాను, అదేవిధంగా తెలుగు బిడ్డ శతకం రాశాను, ఇంకా పల్లె చిత్రం అనేటటువంటి ఖండకావ్యం కూడా రాయడం జరిగింది. ఇంకా వ్యా వచన కావ్యము వచ్చేది ఉంది, తర్వాత వ్యాస సంకలనం కూడా వచ్చేది ఉంది.
వావ్!
అయితే ఈ క్రమంలో నాకు చాలామంది కవులు ఉభయ రాష్ట్రాల నుండి కవులు రచయితలతోటి పరిచయం ఉండడం, వారి ద్వారా అనేక పుస్తకాలు నా దగ్గరికి వివిధ మార్గాల ద్వారా రావడం, అదేవిధంగా ఈ లైబ్రరీని చూడడానికి కవులు రచయితలు అంటే పిహెచ్డి నిరుద్యోగులు చే వాళ్ళే కాకుండా కవులు రచయితలు కూడా ఎంతోమంది రావడం జరిగింది.
హ్మ్.
ముఖ్యంగా మనకు స్థానికంగా మాకు పెద్దిరెడ్డి గణేష్ గారు ఉన్నారు.
హుహు.
వారు నాకు చాలా ప్రోత్సహిస్తారు. వారి ద్వారా నాకు తనికెళ్ళ భరణి గారు, తర్వాత సుద్దాల అశోక్ తేజ గారు, ఇంకా అనేక మంది ప్ర ప్రముఖులు పరిచయం కావడం జరిగింది.
ఓకే. ఓహ్!
వారు నా లైబ్రరీని మెచ్చుకోవడమే కాకుండా ప్రత్యేకంగా వారు త్వరలోనే సందర్శిస్తామని చెప్పి మాట కూడా ఇవ్వడం జరిగింది.
ఓహ్!
అదేవిధంగా ఈ పిహెచ్డి వాళ్ళు, అదేవిధంగా ఇక్కడికి అనేక మంది కవులు రచయితలు కూడా వచ్చిపోయారు.
హుహు.
వాళ్ళందరూ వచ్చి ఏందండి వాళ్ళు నా వాస్తవాన్ని నేను పెట్టుకుంది కూడా పరిశోధన కోసమే.
Okay sir.
అంటే తెలుగు సాహిత్యాన్ని కాపాడుకోవాలి, ముఖ్యంగా పీడిఎఫ్ కాదు పుస్తకాన్ని కాపాడు చదవాలి, పుస్తకాన్ని కాపాడుకోవాలి, అది నా ఉద్దేశం.
ఎస్. అవును.
వాళ్ళ ఆ పుస్తకాల ద్వారా ఇంకొక మంచి గొప్ప రచన, గొప్ప పరిశోధన చేసి ఇంకో తర్వాత తరాల వారికి అందిస్తే ఇంక అంతకంటే సంతోషం ఉంది.
అవును.
నాకేముందంటే నా నా పేరు ఆ పిహెచ్డి పుస్తకంలో రాసినా రాయకున్నా వాళ్ళు నా ద్వారా వారు చేశారంటే చాలు, అంతకంటే సంతోషం ఏం లేదు.
<chuckles> వావ్! Super sir.
అలా
అండ్ చూస్తే మీకు చాలా అవార్డులు వచ్చాయి. సో మీ ఈ సేవను గుర్తించడంలో ఎలాంటి అచీవ్‌మెంట్ సాధించారు?
ఇది గుర్తింపు అనే సేవ అని కూడా నేను అనుకోవట్లేను సార్. వాస్తవానికి ఏంటంటే ఇది నా అభిరుచి, నా నేను చదవాలనేటటువంటి ఉద్దేశంతో నేను సేకరించుకుంది.
హ్మ్.
తద్వారా నాకు ఉద్యోగం వచ్చింది కదా, నా నా ద్వారా ఇంకో పది మందికి ఉపయోగం కావాలనే ఉద్దేశంతో పెట్టిందే కానీ దీని అయితే సేవ అనుకోవట్లేదు.
అవును. యెస్.
ఇక అవార్డులు అంటారా, అవార్డులు అనేది ఎవరైనా పిలిచి ఇస్తే పోవడం కానీ నా అంత నేను అప్లై చేసుకోవడం కానీ లేకపోతే నా గురించి నేను చెప్పుకోవడం కానీ నాకైతే ఇష్టం ఉండదు.
సో, మొత్తంగా ఇప్పుడు ఎన్ని పుస్తకాలు ఉండొచ్చు సార్?
దాదాపు లక్షన్నర పుస్తకాలు ఉన్నాయి సార్.
లక్షన్నర పుస్తకాలు ఉండొచ్చు. సో, ఏవైనా అరుదైన పుస్తకాలు మీ దగ్గర మాత్రమే ఉన్నవి అనుకున్న వాటి పేర్లు ఏమైనా చెప్తారా?
ఉన్నాయి సార్, చాలా డిటెక్టివ్ నావెల్స్ ఉన్నాయి.
హుహు.
ఇప్పుడు మధుబాబు గారికే దొరకనట్టు వారే వారే కొన్ని పుస్తకాలు అడిగారు, అంటే వా వారికే దొరకనటువంటివి.
ఓకే. ఆ! యెస్.
వారి అభిమానులు ఉన్నారు షాడో lovers అని, వారికి కూడా దొరకనటువంటి పుస్తకాలు కొన్ని నేనే అందించడం జరిగింది.
హుహు.
అదే కాదు, చాలా పుస్తకాలు అంటే అమ్మోటి కాలం నాటి యక్షగానాలు కానీ, తర్వాత నాటకాలు కానీ, నాటికలు కానీ, నావెల్స్ కానీ, నావెల్స్ అంటే నావెల్స్ అంటే మామూలుగా దొరుకుతుంటాయి కానీ ఇవి చాలా పుస్తకాలు ఇంకా వాటి చెప్పాలంటే చాలా పెద్ద లిస్టే ఉంటుంది సార్.
హుహు. Okay. ఓకే.
ఇప్పుడు వట్టికోట ఆళ్వార్ స్వామి గారు దేశోధార గ్రంథమాల ద్వారా అనేక పుస్తకాలు వేశారు. అందులో కూడా చాలా అరుదైన పుస్తకాలు మన దగ్గరికి వచ్చాయి.
Okay. సో, ఓన్లీ తెలుగువే చేస్తున్నారా? మీ దగ్గర వేరే భాషలు కూడా ఉన్నాయా?
ఉన్నాయి సార్. తెలుగు, ఇంగ్లీష్, హిందీ ముఖ్యంగా ఈ మూడు భాషలు ఉన్నాయి.
హుహు.
అయితే అనుకోకుండా కన్నడ కూడా బెంగళూరు నుండి కూడా నాకు పుస్తకాలు వచ్చాయి.
ఓకే.
కొన్ని కన్నడ పుస్తకాలు వచ్చాయి, ఇతర భాష పుస్తకాలు కూడా మన దగ్గర ఉన్నాయి. కాకపోతే అవి చదివే వాళ్ళు తక్కువ. కానీ హిందీ, ఇంగ్లీషు, తెలుగు పుస్తకాలు అయితే ఉన్నాయి. ఎక్కువ తెలుగు సాహిత్యం ఎక్కువ ఉంటుంది, తర్వాతనే మిగతావి.
ఓకే. ఓకే. సో, ఇప్పుడు మీరు ఇంకా ఫ్యూచర్‌లో ఏం చేయాలనుకుంటున్నారు? మీ గోల్స్ ఏమైనా ఉన్నాయా? ఇట్లా నలుగురికి సహాయపడుతున్నారు కదా ఇప్పుడు. సో, దీని నుంచి ఇంకా మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మొదట సార్ పరిశోధకుల కోసం అనుకున్నాను కదా, పరిశోధకులకు వాస్తవం ఏంటంటే ఇక్కడ కూర్చొని చదువుకునేటటువంటి స్థలం లేదు.
ప్లేస్ లేదు. అవును.
మొన్నటిదాకా చదువుకున్నారు కానీ ఇంకా పుస్తకాలు వస్తున్నాయి, మీరు చూస్తున్నారు. ఇక మనమే కూర్చోవడానికి లేనటువంటి పరిస్థితి.
అవునవును.
పక్కన ఉన్నటువంటి రూమ్ రూమ్లో కూడా పుస్తకాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇక నేను ప్రత్యేకంగా ఎవరైనా దాతలు అంటే ప్రభుత్వం కానీ దాతలు కానీ సహకరిస్తే ప్రత్యేకంగా పెద్ద గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలనేటటువంటిది ఆలోచన. ఒకవేళ ఎవరు ముందుకు రాకపోతే ఉన్న ఇల్లు అమ్మైనా సరే ఎక్కడో ఒక దగ్గర ప్రత్యేకంగా పెద్ద గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఒక సాహితీ సభను కూడా, అంటే ఇప్పుడు మాకు నేను వివిధ సాహితీ సభల్లో పాల్గొంటుంటాం.
హ్మ్.
అదేవిధంగా suryapet లో వివిధ రకాల కవి సమ్మేళనాలు కానీ, సాహిత్య సభలు కానీ, పుస్తక పరిచయ సభలు కానీ ఏర్పాటు చేస్తూ ఉంటాం. దానికోసం ప్రత్యేకంగా ఒక అంటే ఈ లైబ్రరీలోనే ప్ర ప్రత్యేక విభాగంగా ఒకటి అది ఏర్పాటు చేయాలనేటటువంటి కోరిక.
ఓకే.
ముఖ్యంగా నేను ఉపాధ్యాయుని కాబట్టి నా లైబ్రరీ ద్వారా
హ్మ్.
మొదట suryapet జిల్లాలో ఉన్నట్టు ప్రతి పాఠశాలకు వంద పుస్తకాలు పంపించాలనేటువంటి ధ్యేయంతో పనిచేస్తున్నాను. ఇప్పటికి చాలా పాఠశాలకు పంపించాను. అదేవిధంగా ప్రతి పాఠశాల నుండి బాల రచయితలను తయారు చేయాలి.
వావ్!
ముఖ్యంగా వాళ్ళు ఇప్పుడు కరోనా ప్రభావం కావచ్చు, లేకపోతే వివిధ రకాల కారణాలు కావచ్చు, కొంత పిల్లల్లో చదవడం రాయడం అనేటటువంటి అభిరుచి కొద్దిగా తగ్గిపోయింది.
అవును సార్. అవును సార్.
ముఖ్యంగా వాళ్ళని అభివృద్ధి చెందించాలి, ముఖ్యంగా చదివించాలి బాగా. అంటే ఎంతసేపటికి చదువు అనగానే ఏదో పాఠ్య పుస్తకాలు ఒకటే కాదు, ఇతర పుస్తకాలు కూడా ఉంటాయి.
అవును.
వాటి ద్వారా అనేక విషయాలు తెలుస్తాయి అనేటటువంటి విషయాన్ని పిల్లలకు తెలియజేయాలి.
ఫైనల్‌గా ఒక క్వెషన్. బేసిక్‌గా ఈ చిన్నప్పటి నుంచి ఈ పుస్తకాలు ఇవన్నీ కలెక్ట్ చేస్తూ వీటన్నిటితో తిరుగుతుంటే ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండేది?
ఈ విషయంలో మాత్రం సార్ నా కుటుంబానికి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఈరోజు రాకెట్ యుగంతో యుగం అనుకోవాలి.
అవును సార్.
అన్ని విషయాలు డబ్బుల విషయంలో కానీ ఏ విషయంలో కానీ వివిధ మార్గాల ద్వారా అదనంగా ఎలా సంపాదించాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి క్రమంలో నువ్వు ఈ విధంగా చేస్తున్నావు అనేటటువంటిది వాస్తవానికి లేడీ స్త్రీలు కానీ అంటారు వాస్తవానికి.
ఎవరైనా అంటారు. అవును సార్.
కానీ మా ఆవిడ నా అభిరుచిని, నా కోరికని ఆమె గ్రహించి, మీరు నమ్ముతారో నమ్మరో, నాకు కూరగాయల రేట్ ఎంత ఉందో తెలియదు, కిరాణం రేట్ ఎంత ఉందో తెలియదు, గ్యాస్ అయిపోతే ఎలా తేవాలో తెలియదు, మంచి మంచిలో క్యాన్ తేవడం తెలియదు, నాకు కరెంట్ బిల్ ఎంత వస్తుందో కూడా తెలియదు,
హుహు. వావ్! వావ్!
ఇంతవరకు నేను స్కూల్ పోయి పిల్లల ఫీజు కట్టింది కూడా తెలియదు.
ఓహ్!
ఇవన్నీ కూడా మా ఆవిడ చేస్తుంది కాబట్టే నేను ఇది చేయగలిగిన. ఈ విషయంలో మాత్రం మా ఆవిడకు చాలా ధన్యవాదాలు తెలపాలి. మొదట నా తల్లిదండ్రులకు, ఆ తర్వాత మా నా కుటుంబానికి చాలా చాలా ధన్యవాదాలు.
Great sir.
ఆవిడ లేకపోతే నేను ఇది చే చేసేవాడిని కాదు, ఇది మాత్రం వాస్తవం.
అవును సార్. యాహ్! కనిపిస్తుంది. బేసిక్‌గా ఇంట్లో కొన్ని పుస్తకాలు ఉంటేనే చాలామంది <chuckles> అంటా ఉంటారు. యాహ్! ఫైనల్‌గా చెప్పండి. తెలుగు సాహిత్యం గురించి నిజంగా మీరన్నట్టు ఇంతకుముందు అన్నట్టు యువతలో ఇంట్రెస్ట్ చదవడం గానీ, రాయడం గానీ యువత నుంచి, పిల్లల నుంచి రాబో తరాలకు కొంచెం తగ్గిపోతుంది. సో, మీరేం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళకి?
వాస్తవానికి ఈ సెల్ అంటే ఆండ్రాయిడ్ వచ్చిన తర్వాత అనేకమైనటువంటి పుస్తకాలని సెల్లోనే చదువుతున్నారు.
అవును.
దానివల్ల వాస్తవానికి కంటి చూపు చాలా మందగిస్తున్నది, అందరికీ కంటి కంటద్దాలు వచ్చే పరిస్థితులు ఏర్పడ్డాయి.
Yes sir. Yes sir.
దీనికంటే హాయిగా పుస్తకం పట్టుకొని చదువుకున్నంత ఉత్తమమైనది ఇంకోటి లేదు. రెండవది ఏంటంటే ఈనాటి యువత ఎంతసేపటి కాంపిటీషన్ మాత్రమే దృష్టిలో పెట్టుకొని చదువుతున్నారు.
అవును.
నేను చాలామందిని గమనిస్తున్నాను. నా ఉద్యోగరీత్యా నేను కూడా చాలామంది ఉద్యోగస్తుల్ని ఇతరులను గమనిస్తున్నాను. అంటే ఉద్యోగరీత్యా మాత్రమే చదువుతున్నారు, ఉద్యోగం రాగానే రిలాక్స్ అవుతున్నారు.
Yes sir.
ఇక ఇతర అంటే సాహిత్యం కానీ ఇతర ఏ విషయాలు చదువుదాం అనేటటువంటి వాళ్ళు తక్కువైపోతున్నారు. అలా అయితే కష్టం. ఎందుకంటే మనం ఎంత చదివితే పిల్లలకు అంత చెప్పగలుగుతాం ఒకటి.
అవును సార్.
రెండవది, మనకు ఉద్యోగం రాగానే కాదు కదా, మనకి ఇంకా దాంతోనే నాలెడ్జ్ ఆగిపోలే కదా, మనం ఇంకెంతో పెంచుకోవాల్సి ఉన్నది.
అవును.
అదేవిధంగా నిరుద్యోగులు కూడా ఎంతసేపటికి కాంపిటీషన్ని దృష్టిలో పెట్టుకునే కాదు, ఇంకా అనేకమైనటువంటి విషయాలు చదివితే తప్ప కాంపిటీషన్ నెగ్గుక రావడం కష్టం. ఇప్పుడు ఆ తెలియకనే ఎంతసేపటికి ఏదో సంస్థలు వేసేటటువంటి కాంపిటీషన్ పుస్తకాలు అవి మాత్రం ముందు తీసుకుని చదవడం వల్ల వెనుకబడిపోతున్నారు.
అవును sir.
అవే కాదు, దానికి రిలేటివ్గా అనేకమైనటువంటి పుస్తకాలు ఉంటాయి, అది చదవాలి, చదవాలి, వెతకాలి, మా ఇటువంటి గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవాలి.
Yes sir. Yes sir.
అలా చేస్తే తప్పనిసరిగా ఉద్యోగాలు సాధించవచ్చు, తర్వాత మనం అనుకున్నది కూడా సాధించవచ్చు ఎవరైనా సరే.
Yes sir. లైఫ్లో కూడా సక్సెస్ అవ్వచ్చు.
అంతే ఖచ్చితంగా.
Yes sir.
నాకు తెలిసి పుస్తకమే నా ఇప్పుడు నాకు ఆ పుస్తకమే నాకు తిండిని పెడుతుంది, ఆ పుస్తకమే ఇవాళ మీ ముందు నన్ను నిలబెట్టింది.
Yes sir. అవును. Yes sir.
కాబట్టి పుస్తకాన్ని నమ్ముకుంటే ఎటువంటి నష్టం జరగదనేది నేను చెప్తాను.
Super sir. Thank you sir. చూసారు కదా, ఇది ఇవాల్టి స్టోరీ. మరొక కొత్త స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe to TALRadio Telugu.